Welcome to Bible College.
ప్రపంచవ్యాప్తంగా మార్చి 17న సెయింట్ ప్యాట్రిక్స్ డేని ఘనంగా జరుపుకుంటారు. Dublin, Ireland, New York, USA, Tokyo, Japan వంటి దేశాల్లో ఈ సెయింట్ ప్యాట్రిక్స్ డేని చాలా ఘనంగా జరుపుకుంటారు. అక్కడున్న భవనాలను ఆకుపచ్చ రంగులోకి మార్చి ఈ సెయింట్ ప్యాట్రిక్స్ డేకి చిహ్నంగా ఉంచుతారు. చికాగో, USA లాంటి దేశాల్లో అక్కడ ప్రవహిస్తున్న నదులను ఆకుపచ్చ రంగులోకి మార్చి ఈ సెయింట్ ప్యాట్రిక్స్ డేకి చిహ్నంగా ఉంచుతారు. అద్భుతమైన విషయం ఏంటంటే ఐర్లాండ్ యొక్క దేశ చిహ్నంగా SHAMROCK అనే మొక్కని లేదా మూడు రెమ్మలు కలిగిన ఈ గరికెని చిహ్నంగా ఉంచుకుంటారు. మరి అసలు ఈ సెయింట్ ప్యాట్రిక్స్ ఎవరు? సెయింట్ పాట్రిక్స్ day ఎందుకు వచ్చింది? మరి ఐర్లాండ్ దేశం ఈ SHAMROCK అనే మొక్కని లేదా ఈ మూడు రెమ్మలు కలిగిన గరికని తమ దేశ చిహ్నంగా ఎందుకు వాడుకుంటున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దాదాపుగా 1500 సంవత్సరాల క్రితం సెయింట్ ప్యాట్రిక్స్ బ్రిటన్లో జన్మించడం జరిగింది. తన యవ్వన ప్రాయంలో అంటే దాదాపుగా 16 ఏళ్ల వయసులో సముద్ర దొంగలు ఈయనను బంధించి ఐర్లాండ్కు బానిసగా తీసుకెళ్లారు. అక్కడ పశువులను చూసుకొనుటకు ఈయనను బానిసగా వాడుకున్నారు. దాదాపుగా 6 సంవత్సరాలు అక్కడ ఈయన బానిసగా ఉన్నాడు. తాను బానిసగా ఉన్న సమయంలో ఒక క్రైస్తవునిగా మారి తన విశ్వాసాన్ని ఎంతో పెంచుకున్నాడు. ఒకరోజు ఆయన ఒక కల కన్నాడు. ఆ కలలో ఈయన ఆ ఐర్లాండ్ నుంచి ఎస్కేప్ అయి తన బ్రిటన్ దేశానికి తిరిగి వచ్చినట్టు కలగన్నాడు. మరుసటి దినమున తన కలను నిజం చేయడానికి ఎంతో సాహసించి సెయింట్ ప్యాట్రిక్స్ ఐర్లాండ్ నుండి దాదాపుగా 6 సంవత్సరాల తర్వాత తన బ్రిటన్ దేశాన్ని చేరుకున్నాడు. తిరిగి వచ్చిన తర్వాత తన విశ్వాసాన్ని బలపరుచుకుని సెయింట్ ప్యాట్రిక్స్ ఒక బిషప్గా మారటం జరిగింది. ఇలా తన జీవితం సాగుతుండగా ఒకరోజు సెయింట్ ప్యాట్రిక్స్ కలలో ఐర్లాండ్ దేశం ఒక స్వరంతో ఈయనను పిలుస్తున్నట్టు ఈయనకు కల వచ్చింది. అయితే సెయింట్ ప్యాట్రిక్స్ దేవుడు తనను పిలుస్తున్నాడని గుర్తించి ఐర్లాండ్ దేశానికి వెళ్ళాడు. ఈయన వెళ్ళే సమయానికి ఐర్లాండ్ దేశస్థులు రకరకాల దేవుళ్ళను, మతాలను కలిగిన వారుగా ఉన్నారు. అయితే సెయింట్ ప్యాట్రిక్స్ దేవుని ఆత్మను పొందుకున్నవాడై వివిధ ప్రదేశాల్లో అనేకులను క్రైస్తవులుగా మార్చి తన పరిచర్యను ముందుకు సాగించాడు. అనేక చోట్ల క్రైస్తవ కళాశాలను, క్రైస్తవ పాఠశాలలను, మఠాలను నిర్మించి క్రైస్తవత్వ అభివృద్ధికి దోహదపడటం జరిగింది. ఈయనకు గౌరవముగా ఈయన మరణ దినాన్ని అంటే మార్చి 17ని సెయింట్ ప్యాట్రిక్స్ డేగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈయన ట్రినిటీని ఎక్స్ప్లెయిన్ చేయుటకు లేదా త్రిత్వంని ఎక్స్ప్లెయిన్ చేయుటకు SHAMROCK అనే మొక్కని లేదా మూడు రెమ్మలు కలిగిన ఈ గరికని వాడేవాడు. దానికి గుర్తుగా ఐర్లాండ్ దేశానికి ఈ SHAMROCK అనే గరికని తమ దేశ చిహ్నంగా వాళ్ళు ఉంచుకున్నారు.
Everyone, like, share, and subscribe.